Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందిని పెళ్లి బంధంలో పార్ట్ ninety four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన ఇంట్లో పూజా గదిలో పూజ చేసుకో శాంభవి, నీ పూజలు అసలే టైం బాగోలేదు అంటుంది పక్క నుంచి లక్ష్మి. అలాగే అమ్మా, నేను ఇంట్లో పూజ చేసి నా చేతులతోనే నైవేద్యం వండి పెడతాను అంటుంది శాంభవి. జ్వరం వచ్చింది కదా, మీకెందుకు శ్రమ, నేను వండి పెడతానులే, మీరు సమర్పించండి అంటుంది సుజాత. లేదు, నేను చేసే పూజకు నేను మాత్రమే నైవేద్యం వండాలి, మీరు ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలేదు అంటుంది శాంభవి. ఆమె మాట ఎప్పుడు పెడుసుగా ఉండడంతో సైలెంట్ అయిపోయింది సుజాత. ఇక వెంటనే తను పూజకి రెడీ అయింది శాంభవి, ఒకవైపు నైవేద్యం ప్రిపేర్ చేస్తూ. చాలా హ్యాపీగా ఉన్న శశాంక్కి అప్పుడే కైలాష్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో చెప్పు కైలాష్ అన్నాడు. శశాంక్ గారు, మీ అమ్మగారికి బెయిల్ శాంక్షన్ అయ్యింది, అదే ఆమె హెల్త్ రీజన్ చూపించినందుకు. అది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ ఆమె కస్టడీలోకి వెళ్ళాలి. ఈ లోపు మీరు కోర్టులో ఏవైనా కొత్త ఎవిడెన్స్ వాళ్లకు అగెనిస్ట్ గా చూపించాలి, I mean create చేయాలి. అలా కేసు నడుస్తూ ఉంటే మీరు బయట నార్మల్ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఉంది అన్నాడు. అలాగా అన్నాడు సీరియస్ గా శశాంక్. అవును, ఇలాగే నెట్టుకు రావాలి. ఎందుకంటే మన ఇండియాలో ఒక్క కేసుకి పది నుంచి పదిహేను ఏళ్ళు పడుతుంది. కొన్నిసార్లు నేరం చేసిన వాళ్ళే కాదు, కేసు వేసిన వాళ్ళు ఇంకా సాక్షులు కూడా చనిపోతారు, అయినా అవి తేలవు అంటూ నవ్వాడు కైలాష్. మొత్తానికి లాయర్వి అనిపించుకున్నావు, అందుకే నీ మీద నాకు అంత నమ్మకం. అయినా నేను ఎలాంటి సాక్ష్యాలను సృష్టించను, ఎందుకంటే కాసేపట్లో నేను ఇవాళ పడుతున్న టెన్షన్కే చెమటలు పట్టనున్నాయి. ఎవరైతే నాకు ఎదురు తిరిగి నాకు ఎదురు వచ్చారో, ఎవరైతే నన్ను కాదు పో అన్నారో వాళ్ళకి ఇవాళ చివరి రోజు. ఒకే ఒక్క దానికి గురి పెట్టాను, పునాదులు కదిలే జీవితాలు నేలకూలనున్నాయి. అసలు ఇక బ్రతికి ఎందుకు ఉన్నామా అని బ్రతికినన్నాళ్ళు అనుకునేలా చేస్తాను. ఇక నా గురించి ఎవరూ ఆలోచించరు. ఎవరి అండ చూసుకున్న నా పైన కేసులు పెట్టారో ఇక రేపటి నుంచి వాళ్ళకి ఊచకోత స్టార్ట్ అవుతుంది. న్యూస్ చూస్తూ ఉండు, అలాగే పేపర్ చదువుతూ ఉండు కైలాష్, ఓకేనా అంటూ కాల్ కట్ చేశాడు. అప్పటికి శశాంక్ ముఖం కోపంతో ఎర్రగా కందిపోయి ఉంది. శశాంక్ మాటలు విని భయపడిపోయాడు కైలాష్ కూడా. వీడు మామూలోడు కాదు, డబ్బకు ఆశపడి అనవసరంగా వీడి కేసు ఒప్పుకున్నాను అనుకుంటూ టేబుల్ పై ఉన్న వాటర్ గటగట తాగేశాడు కైలాష్.
ఆఫీస్లో కూర్చొని రాజ్ టీవీలో ఇంట్లోని సీసీ రికార్డింగ్ ని మరొకసారి చెక్ చేసుకుంటున్నాడు. ఒక దృశ్యం కనిపించింది ఫస్ట్ ఫ్లోర్ లో. అది చూడగానే తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఇది జరిగి ఎంతసేపు అయింది అని టైం చూస్తే జస్ట్ థర్టీన్ మినిట్స్ అని చూపిస్తుంది. వెంటనే కుశాల్ కి కాల్ చేశాడు రాజ్. రాజ్ మాటలు విన్న కుశాల్ చెప్పలేని టెన్షన్ తో పైకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంట్లో వాళ్ళందరూ అతన్ని చూసి ఏమైంది అని అడుగుతున్నా పట్టించుకోకుండా వెంటనే వదినా వదినా అంటూ అరుస్తూ తన రూమ్ వరకు వెళ్ళాడు. అక్కడే డోర్కి అడ్డంగా చైత్ర కూర్చొని ఉంది. ఎందుకు అరుస్తున్నావు? అక్క ఇప్పుడే పడుకుంది, డిస్టర్బ్ అవుతుంది అంటుంది చైత్ర. చైత్ర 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 అంటూ చైత్ర షోల్డర్స్ ని పట్టి ఊపుతున్నాడు కుశాల్. కానీ అతని నోటి నుంచి మాట బయటికి రావడం లేదు. అబ్బా ఎన్నిసార్లు పిలుస్తావు అని అడిగింది. అది అది సియా వదినా వదినా ఇప్పుడు అంటే అంటే ఏదైనా తినిందా? తెగ కంగారు పడుతూ అడుగుతున్నాడు, తడబడుతున్నాడు. ఆ తినింది, అయితే ఏమైంది అని అడిగింది మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తూ చైత్ర. My God, తినేసిందా? తనని ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అర్జెంట్ గా, లేకపోతే కడుపులో ఉన్న బిడ్డతో పాటు తనకి ప్రమాదం అంటూ ఏడుస్తూ డాక్టర్ కి కాల్ చేస్తాడు. అతని మాట విని అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, కిషోర్, శాంతి, మీనా, సుజాత, శ్యామ్ ప్రసాద్, శాంభవి ఆశ్చర్యపోయారు. ఏంట్రా ఏం జరిగింది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, సియాకి ఏమైంది అని ఒకరి తర్వాత ఒకరు అడుగుతారు. ఫోన్లో మాట్లాడుతూనే ఈ రాక్షసి వదినకి హల్వాలో ఏదో కలిపి ఇచ్చింది పెదనాన్న, ఇందాక అందరం తిన్నాం కదా క్యారెట్ హల్వా, అందులోనే ఏదో కలిపింది, వదినకి ఇచ్చింది అంటూ కుశాల్ ఏడుస్తూ చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావురా, నేనెందుకు కలుపుతాను, నేను ఎక్కడ కలిపాను, అందరికీ ఇచ్చాను కదా, ఎవ్వరికీ ఏమవ్వలేదు, కానీ మీ వదినకే అయ్యిందా? అన్నయ్య చూసావా వాడు ఎన్ని మాటలు అంటున్నాడో అంటూ ఏడుపు అందుకుంది శాంభవి. ఆపు నీ మాటలు, సీసీ కెమెరాలో అన్ని రికార్డ్ అయ్యాయి అంటూ ఉండగా అప్పుడే సెక్యూరిటీ ఆఫీసర్ డ్యూటీలో ఉన్న డిపార్ట్మెంట్ ఆఫీసర్ కూడా వచ్చి, ఇదిగోనండి స్టెప్స్ దగ్గర హల్వా బౌల్లో మీరు ఏదో కలిపారు అంటూ వీడియో చూపించి, అది ఏంటి మేడం, మేడంకి ఎందుకు ఇచ్చారు అని సీరియస్ గా అడుగుతాడు. నీకెందుకు చెప్పాలయ్యా, చక్కెర సరిపోలేదని కలిపాను, అంతకు మించి నాకు ఏ పాపం తెలియదన్నయ్యా, వీళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు, దేవుడికి నైవేద్యం పెట్టాను అంతే అంటూ ఏడుస్తుంది శాంభవి. ఈ విషయం తర్వాత మాట్లాడొచ్చు, ముందు సియాని చూడండి, చైత్ర ముందు నువ్వు డోర్ ఓపెన్ చెయ్యమ్మా, తను ఎలా ఉందో ఏంటో అంటూ ఏడుస్తుంది లక్ష్మి.
శాంతి, సుజాత, నీనా డోర్ వరకు వెళ్లారు. అయినా చైత్ర డోర్ ఓపెన్ చేయకుండా అక్కకి ఇవన్నీ తెలిస్తే కంగారు పడుతుంది, ఆ టెన్షన్ మంచిది కాదు, అక్కకేం కాలేదు, మీరు సైలెంట్ గా ఉండండి అంటుంది చాలా నార్మల్ గా చైత్ర. ఏయ్ నీకొకసారి చెప్తే అర్థం కాదా, లేక నువ్వు కూడా ఆ శశాంక్తో కలిసిపోయావా అంటూ మీది మీదికి వెళ్తాడు కుశాల్. మర్యాదగా మాట్లాడు కుశాల్ అంది చైత్ర. ఏంటే నీకిచ్చే మర్యాద, ముందు డోర్ ఓపెన్ చేయమంటే నాటకాలు ఆడుతున్నావు అంటూ ఒక చెంప దెబ్బ కొడతాడు చైత్రని. తను కింద పడిపోతుంది. ఆమె చేతిలో ఉన్న కీస్ తీసుకుంటాడు కుశాల్. ఇక వెంటనే డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు సియా బెడ్ పైన ఉండదు. వదిన వదిన అంటూ అరుస్తూ వెళ్తాడు లోపలికి. ఆయన వెనకాల అందరూ వెళ్తారు. సుజాత, నీనా, శాంతి హడావిడిగా వాష్రూమ్ లో చూస్తారు. అది ఓపెన్ చేసి ఉంటుంది. అక్కడ కూడా సియా ఉండదు. సియా లేదు అనగానే అసలు ఎటెళ్ళింది అని లక్ష్మి ఏడుపు అందుకుంటుంది. లోపు కర్టన్ తీసుకొని మెల్లిగా బాల్కనీ నుంచి లోపలికి వస్తూ సియా కనిపిస్తుంది. చాలా నార్మల్ గా, ఏమైంది అందరూ ఒకేసారి ఇలా వచ్చారు అంటుంది సియా. ఆశ్చర్యంగా సియా ని చూసిన కిషోర్, శ్యామ్ హడావిడిగా లోపలికి వచ్చి, తల్లి ఎలా ఉన్నావు నువ్వు, హాస్పిటల్కి పద అంటారు. దాంతో ఆశ్చర్యపోయిన సియా, నాకేమైంది, మీరెందుకు అంత కంగారు పడుతున్నారు అని అడిగింది. వెంటనే లోపలికి వచ్చిన చైత్ర, ఏం కాలేదక్క, మార్నింగ్ నుంచి మామయ్య డాడీకి నిన్ను చూడలేదంట, ఇందాక అడిగితే నువ్వు నీరసంగా ఉంది పడుకున్నావని చెప్పాను, అందుకే అలా అంటున్నారు, పర్వాలేదు అక్కకి ఏం కాలేదు, హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం లేదు అంటుంది. సియా కనిపించకుండా కళ్ళు తుడుచుకుంటూ చైత్ర. ఇక అమ్మమ్మ గారు, అత్త మమ్మీ నీతో ముచ్చట్లు పెడదామని వచ్చారు అంతే అంటుంది మళ్ళీ చైత్ర. వదిన are you all right, carrot halwa తిన్నావా అని అడిగాడు కంగారుగా కుశాల్. అతనిలో భయం ఇంకా తగ్గలేదు. కానీ సియా మాత్రం నార్మల్ గానే ఉంది. దాంతో కాస్త ఊరట అనిపించినా మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని వాళ్ళ భయం. తిన్నాను కుశాల్, నువ్వు తిన్నావా, నీకు స్వీట్ ఇష్టం కదా అంటుంది సియా చాలా నార్మల్ గా. ఇక విషయం ఎక్కడ బయట పెడతాడో అని కుశాల్ నీతో ఒకసారి మాట్లాడాలి రావా అంటూ చైత్ర బయటికి వెళ్ళిపోతుంది. ఇవాళ చైత్ర ప్రవర్తన అందరికీ వింతగా ఉంది. ఏంటి శాంభవి అతని అరెస్టు చేశారా అడిగాడు గట్టిగా లవన్. వెంటనే దూరంగా ఉన్న రాజ్ సంపదలు ఏదో సీరియస్ గా మాట్లాడుకుంటున్న వాళ్ళు లవన్ వైపు చూశారు. కానీ వాళ్ళు ఆశ్చర్యపడలేదు, ఎందుకంటే వాళ్ళకి ఈ విషయం తెలుసు కాబట్టి. కాసేపు కాల్ మాట్లాడి కట్ చేసి ముఖం అదోలా పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు లవన్. ఇప్పుడు ఏమైందని ఫేస్ అలా పెట్టుకున్నావురా అని అడిగాడు సంపత్.
అత్త ఇలా చేస్తుందనుకోలేదు బాబాయ్. మన ఫ్యామిలీ తన ఫ్యామిలీ కాదా? చిన్నప్పటి నుంచి శాంతి పిన్నిని ఆమెను అమ్మలా చూసుకున్నాను. కానీ తనే మమ్మల్ని అంటూ కళ్ళల్లోకి వాటర్ తెచ్చుకున్నాడు లవన్. మమ్మల్ని అని ఇప్పుడు మమ్మల్ని వేరు చేస్తున్నావా? చూడు నాన్న, మనం మంచిగా ఉన్నంత మాత్రాన ఎదుటి వాళ్ళు కూడా మంచి వాళ్ళు అనుకోవడం అవివేకం. తను నాకు పరాయిది కాదు, సొంత చెల్లి. కానీ మన ఫ్యామిలీలో మంట పెట్టాలనుకుంది. అది కూడా నా తండ్రి స్థానంలో ఉన్న నా అన్నయ్య విషయంలో. ఇక ఎప్పటికీ తను మన ఫ్యామిలీ కాదు, అది గుర్తుపెట్టుకో. ఈ టైంలో చైత్ర చాలా బాగా హ్యాండిల్ చేసింది సిచ్యువేషన్ని. పైకి అమాయకురాల్లాగా చిన్న పిల్ల మనస్తత్వంతో ఉండే చైత్ర చాలా మెచ్యూరిటీ ఉంది అని ఇప్పుడే తెలిసింది. ఇలాంటి అమ్మాయి మనకు అవసరమే. నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, కుశాల్ చైత్రని సెలెక్ట్ చేసినందుకు అన్నాడు సంపత్. అదంతా ఓకే బాబాయ్, కానీ ఆ శశాంక్ సంగతి ఏంటి? అన్నయ్య ఈ ప్రమాదం నుంచి వదిన బయటపడింది, కానీ మరొకసారి ఇంకేదైనా చేస్తాడేమో, మనం ఇప్పుడే వాడిని అరెస్ట్ చేయించాలి అన్నాడు లవన్. ఇక వాడి విషయం మర్చిపోండి, రేపటి నుంచి మనకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అన్నాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావురా అని అడిగాడు అనుమానంగా సంపత్. అంతలోనే ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినపడితే, దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఫ్లైట్ టైం అయిపోతుంది పదండి, సియా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే మా మరదలు చైత్ర కోపంగా ఉంటుంది, వెళ్ళి తనకి కూడా నేను సర్ది చెప్పాలి అన్నాడు రాజ్ పైకి లేస్తూ. అది నిజమే అన్నయ్య, వీడు చైత్ర పైన చెయ్యి చేసుకున్నాడంట అని లవన్ అనగానే, అవునా, ఈ విషయం నాకు తెలియలేదే అంటూ ఇద్దరిని అనుసరించాడు సంపత్. మొత్తానికి కొన్ని గంటల్లోనే ముగ్గురు హైదరాబాద్ లో వాలారు. మంచి నిద్రలో ఉన్న సియకి తన కడుపు పైన చెయ్యి వేసి ఎవరో నిమిరినట్టుగా అనిపించింది. అది బాగా తెలిసిన స్పర్శలా అనిపించి మెల్లిగా కళ్ళు తెరిచింది. రాజ్ చూడగానే హ్యాపీగా పైకి లేచింది. ఎప్పుడు వచ్చారు అంది. తన రాక ఆమెకి ఎంత సంతోషాన్ని కలిగిస్తుందో ఫేస్ లో రాజ్కి తెలుస్తుంది. ఇక రాజ్ ప్రేమగా తనని చూస్తూ జస్ట్ ట్వంటీ మినిట్స్ బ్యాక్ అంటూ వెంటనే తనని హగ్ చేసుకొని thank you for the gift అంటూ నుదుటిపై ముద్దు పెట్టి, ఇక నాకు లైఫ్ లో ఏమీ వద్దు, నువ్వు నేను మన ఫ్యామిలీ మన పిల్లలు అంతే అన్నాడు ఎమోషనల్ అవుతూ రాజ్. ఆ మాటకి ఇంకా సంతోషంగా అతని మెడవంపులో ముఖం దాచుకుంది సియా. నిజంగానే నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను ఇంత త్వరగా తల్లిని అవుతానని అనుకోలేదు, అసలు ఎప్పుడూ ఆలోచించలేదు కూడా. మీకు తెలుసా, నాకు చాలా వింతగా ఉంది. నాలో ఒక ప్రాణం ఉందా అని తలుచుకుంటే నాకు ఒంట్లో వైబ్రేషన్స్ వస్తున్నాయి అంటుంది సియా. దానికి రాజ్ కాస్త వంగి తన కళ్ళల్లోకి చూస్తూ, ఒకటి కాదు బంగారం, రెండు, మనకి ట్విన్స్ పుట్టబోతున్నారు అనగానే ఆశ్చర్యంగా సియా కళ్ళు పెద్దవి చేస్తూ, ఏంటి రాజు మీరు చెప్పేది నిజమా? అంటే ఇవాళ స్కానింగ్ లో అంటూ రెండు సెకండ్లు ఆగి నాకెందుకు చెప్పలేదు డాక్టర్ అంటూ అలిగినట్టుగా ఫేస్ పెట్టుకుంది సియా. మళ్ళీ అంతలోనే my God, ఈ పొట్టలో ఇద్దరు ఉన్నారా అంటూ ఆశ్చర్యంగా తన పొట్టను పట్టుకొని చూసుకుంది. దానికి రాజ్ నవ్వుతూ, అవును నిజమే, నీకు స్కానింగ్ అయ్యాక డాక్టర్తో కాల్లో నేను మాట్లాడాను, నీ కడుపులో ఇద్దరు ఉన్నారు అన్నాడు నవ్వుతూ రాజ్. దాంతో హ్యాపీగా ఏడుస్తుంది. మళ్ళీ ఏడుస్తావేంటి అని కంగారుగా అడిగాడు రాజ్ సియని. దానికి తను కళ్ళు తుడుచుకొని, మొన్న నేను అనుకున్నాను అమ్మా నాన్న ఇద్దరిలో ఎవరు అని, చూడు ఇప్పుడు ఇద్దరూ వచ్చేశారు నాకు ప్రేమను పంచడానికి అంటుంది. కాదు బంగారం, వాళ్ళు నీకు పంచిన ప్రేమని నువ్వే వాళ్లకు తిరిగి పంచాలి అని. ఇక పైన ఇన్ఫాక్ట్ మనిద్దరం కలిసి, అర్థమైందా? నువ్వు ఇలా బాధపడతావని వాళ్ళు తిరిగి నీ దగ్గరికే వస్తున్నారు, ఇక నువ్వు ఇవ్వకూడదు అంటూ హగ్ చేసుకున్నాడు గట్టిగా రాజ్. అప్పుడే డోర్ నాక్ చేశారు ఎవరో. కట్ చేసే పది నిమిషాల తర్వాత అందరూ హాల్లో ఉన్నారు. దోషిలా దూరంగా కుశాల్ నిలబడ్డాడు. అతని ఎదురుగా చైత్ర కోపంగా అతన్ని చూస్తుంది. చెప్పు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది తనని అని అడిగాడు కోపంగా సంపత్. అది ఆ టైంలో వదినని డిస్టర్బ్ చెయ్యొద్దు అంటే నాకు చాలా కోపం వచ్చింది డాడీ అన్నాడు. అయితే ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావా? అసలు ఎవరు ఏమి అనేవాళ్ళు లేరు అనుకుంటున్నావా? మరొకసారి ఇలాంటిది రిపీట్ అయ్యిందంటే ఇంట్లోంచి బయటికి గంటేస్తా, అర్థమైందా? సారీ చెప్పు తనకు అన్నాడు కోపంగా సంపత్. సారీ చైత్ర అన్నాడు కుశాల్. నాకు ఎవరి సారీలు అక్కర్లేదు, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అంటుంది చైత్ర. అదేంటి సారీ చెప్పాడు కదా, ఇంకెందుకు మా కోపం అంటుంది సియా. అవునే, ఈ పెళ్లికి ఒప్పుకో, నువ్వు కూడా అక్కతో పాటు ఇక్కడే ఉంటావు, మాకు భయం బెంగ ఉండదు ఇద్దరు ఒకే చోట ఉంటే అంటుంది సుజాత. అవునమ్మా, మా తల్లివి కాదు, ఈ ఒక్కసారికి అబ్బాయిని క్షమించు, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాం, అతను ఎలాంటి వాడో మనకు తెలీదా? ఏదో సియా విషయంలో కంగారు పడి నీ పైన చెయ్యి చేసుకున్నాడు, అయితే ఇప్పుడు సారీ కూడా చెప్తున్నాడు, మరి ఎందుకు రాబెట్టు అంటాడు శ్యాంప్రసాద్ నచ్చజెప్తూ.
వాళ్ళ మాటలకి అందరూ సంతోషంగా చూశారు. ఇంత అర్థం చేసుకుంటున్నారు అది చాలు అనుకుంటూ. అయినా సరే నేను ఒప్పుకోను అంటుంది కోపంగా చైత్ర. ఇంట్లో ఇంతమంది చెప్పినా వినట్లేదు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక సియా దీనంగా రాజు వైపు చూసింది, మీరైనా ఏదైనా చెయ్యండి అన్నట్లుగా. దాంతో ఓకే అన్నట్లు రాజ్ సియాకు సైగ చేసి, చైత్ర నీతో కొంచెం మాట్లాడాలి, బయటికి రా అన్నాడు. లేదు బావా, మీరు ఎన్ని చెప్పినా నేను వినను, కాబట్టి ఇక్కడే మాట్లాడండి అంటుంది చైత్ర. నేను పెళ్లి విషయంలో నిన్ను అస్సలు బలవంత పెట్టను, ఎందుకంటే పెళ్లి అనేది పూర్తిగా నీ సొంత విషయం. ఇందులో భయపెట్టడం బలవంత పెట్టడం పద్ధతి అనిపించుకోదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ నీతో మాట్లాడాల్సింది ఒకటి ఉంది, అందరూ ముందు మాట్లాడేది కాదు, అందుకే జస్ట్ టూ మినిట్స్ బయటికి రా అన్నాడు రాజ్. ఇక చైత్ర కామ్గా రాజ్ వెంట గార్డెన్ వైపు నడిచింది. వెళ్తున్న వాళ్ళని చూసి నవ్వుతూ లవన్ కుశాల్ దగ్గరికి వచ్చి, మొన్న పెట్టిన ముద్దు కేసు ఇంకా క్లియర్ అవ్వలేదు, అట్లీస్ట్ కాంప్రమైజ్ కి కూడా ట్రై చేయలేదు, అప్పుడైనా కాస్త మెల్ట్ అయ్యేది, అంతలోనే మరో కేసు ఏంటిది అన్నాడు నవ్వుతూ లవన్. నన్ను చూస్తే నీకు వెటకారంగా ఉంది కదా చాలా, నేనున్న సిచ్యువేషన్లో నేనే కాదు నువ్వైనా మీ ఆమెని అలాగే కొడతావు అని నీనని చూపిస్తూ అన్నాడు కుశాల్. మా క్యాండిడేట్ మీ క్యాండిడేట్ అంతా మొండిది కాదులే, కాస్త గట్టిగా మాట్లాడితేనే ఏడ్చేస్తుంది అన్నాడు దూరం నుంచి నీనాని చూసి నవ్వుతూ. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం, రాక్షసి చంపుతుంది ఒక్క దెబ్బ కొట్టినందుకు అన్నాడు కుశాల్. అసలు ఏం జరిగింది, చైత్ర ఎలా బౌల్ని మార్చేసింది అని అడిగాడు లవన్ కుశాల్ని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.